Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, చాలామంది షాప్ దగ్గరికి వచ్చి కూడా అడుగుతున్నారు, నా ఎందుకు వీడియోలు పెట్టడం లేదు, కారణం ఏంటి, ఏమైనా ఇబ్బంది అని చెప్పేసి. భయ్యా, యాక్చువల్గా చెప్పాలంటే యూట్యూబ్ బోర్డు నాకు 90 mm రాడ్ని అయితే దింపాడు భయ్యా. ఏందినా అంత పెద్ద మాట అనేసినావు, ఏం మాట్లాడుతున్నావునా నువ్వు? యూట్యూబ్ ఎంతోమందికి జీవితాలను ఇచ్చిందనా, మరి నీకు రాడ్డు దింపడం ఏందినా అని అనుకుంటాండారేమో. యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టపడాలి, అందరికీ తెలిసిందే. సో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఎప్పుడైతే ఒక $100 వరకు నేనైతే రీచ్ అయిపోయానో, సో కరెక్ట్గా $100 రీచ్ అయిపోయాను. ఇంకా ఈరోజు రేపో నేను అమౌంట్ తీసుకుంటాను అనుకోగానే నాకు ఇమీడియట్గా యూట్యూబ్ వాడు ఆ కాపీ రైట్ కింద నాకు MONETISATION మొత్తం అనేది ఆపేసినాడు భయ్య. సో ఇది చాలా అంటే చాలా బాధాకరము. అవును భయ్య, నువ్వు మిస్టేక్ చేసింటావు, కాపీ రైట్ తీసుకొని వచ్చి ఇక్కడ కాపీ కంటెంట్ వేరే వాళ్ళది తీసుకొచ్చి ఇక్కడ వేసింటావు, అందుకే యూట్యూబ్ వాడు నీ కాపీ రైట్ కింద MONETISATION ఆపేసి ఉంటాడు అనుకుంటే సరే ఓకే, నేను ఫుల్ వీడియోలు నాది ఏది కూడా కాపీ రైట్ ఉండదు, ఇంతవరకు అయితే లేదు. షార్ట్స్ ఏదైతే ఉన్నాయో అది ఒక్కటో రెండో కాపీ రైట్ అయితే ఉన్నాయి. అది నేను ఏంట్రా అంటే షార్ట్స్ ఒక 15-20 సెకండ్ల వరకు మాత్రమే ఉంటాయి. యాక్చువల్గా షార్ట్ అంటే వన్ మినిట్ లోపల వేసుకోవచ్చు అనుకోండి. కానీ నేను ఒక షార్ట్ అయితే కాపీ చేసి వేరే వాళ్ళది తీసుకొని వచ్చి నా ఛానల్లో వేసినాను. అది కూడా ఏంటి ఒక 15 to 20 seconds మాత్రమే ఉంది అది. దానికి నాకు అప్పటికప్పుడే కాపీ పడలేదు. ఇప్పుడు ఒకవేళ అప్పటికప్పుడే కాపీ పెట్టింటే నేను టక్ మనీ డిలీట్ చేసేసేవాడిని. కానీ నాకు ఎప్పుడు వేసినాడంటే అది ఆ వీడియో నాకు వైరల్ అయింది బాగా, అంటే 1.7 మిలియన్ వరకు రీచ్ అయింది ఆ షార్ట్ మాత్రము. ఆ షార్ట్ 1.7 మిలియన్ రీచ్ అయిపోయిన తర్వాత నాకు అప్పుడు వేసినాడు, కాపీ కంటెంట్ వేస్తాన్నావు నువ్వు, మల్టీ కాపీ కంటెంట్స్ వేస్తాన్నావు, సో నువ్వు రీఅప్లై చేసుకో అని చెప్పేసి. సో రీఅప్పీల్ చేసుకునే విధానాలు రెండు ఆప్షన్లు ఉంటాయి. అది ఛానల్ ఉన్న వాళ్ళకి, ఈ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళకైతే ఈజీగా తెలుస్తుంది. సో రీఅప్పీల్ అంటే నువ్వు మిస్టేక్ చేయలేదు, మేము యూట్యూబ్ నుంచి ఏదైనా మిస్టేక్ జరిగిందేమో అనేసి ఒక వీడియో, నేను మిస్టేక్ చేయలేదు, మీరు పొరపాటున నా ఛానల్ని ఏదో MONETISATION ఆపేసినారు అనేసి ఒక రీ అప్పీల్ చేసుకోండి అని ఒకటి ఇస్తాడు. ఆ రీఅప్పీల్ కూడా చేసేసిన నేను. యాక్చువల్గా ఏం చేసిన అంటే యూట్యూబ్ వాళ్ళది కాదు మిస్టేక్, మేబీ నాదే ఉంది మిస్టేక్. నేను కాపీ కంటెంట్ షార్ట్స్కి కాపీ రైట్ పడదు అనుకున్నాను. సో అందుకోసం అని చెప్పేసి నేను బై మిస్టేక్ వేసినాను. ఇప్పుడు నేను డిలీట్ చేసేస్తాను, ప్రస్తుతానికైతే ప్రైవేట్లో పెట్టాను, మళ్ళీ అయితే కూడా నేను డిలీట్ చేసేస్తాను అని చెప్పేసి నేను ఒక రిక్వెస్ట్ అయితే పెట్టడం జరిగింది. కానీ ఆ రిక్వెస్ట్ అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేసుకోలేదు, రిక్వెస్ట్ 100% యాక్సెప్ట్ చేయలేదు. నీ సమాధానాల్లో మాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు, సో ఇంకొక 2-3 మంత్స్ తర్వాత నువ్వు రీఅప్పీల్ చేసుకో అనేసి ఒక డేట్ అయితే ఇచ్చినాడు అనమాట. సో ఆ డేట్ 3 మంత్స్ గ్యాప్ ఉంది. నీకు యూట్యూబ్ వాడికి ఒక వీడియో నీకు ఇబ్బంది అయినప్పుడు, అబ్జెక్షన్ అయినప్పుడు అప్పటికప్పుడే చెప్పు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఒక వారం రోజులైనా చెప్పు. థర్డ్ పాయింట్, అప్పీల్ చేసుకునేదానికి ఒక అవకాశమే, దానికి టైం 3 నెలలు టైం ఇవ్వడానికి గల కారణం ఏంటి? ఎందుకు 3 నెలలు టైము? ఇప్పుడు ఆ కాపీరైట్ ఉన్న వీడియోని డిలీట్ చేసేస్తాము. డిలీట్ చేసి మళ్ళీ రీఅపీల్ చేస్తాను నేను ఛానల్ మానిటైజేషన్కి. అప్పుడు నువ్వు చెక్ చేసుకో, ఏదైనా కాపీ కంటెంట్ ఉంటే నువ్వు నాకు ఛానల్ని బ్లాక్ చెయ్యి, MONETISATION ఆపి, నీ ఇష్టం వచ్చింది చెయ్యి నువ్వు. సో నాకు రీఅపీల్కి 3 నెలలు, నాకే కాదు ఎవరికైనా కూడా. సో ఇది యూట్యూబ్ రూల్స్ అనుకుంటా, మనం తప్పు పట్టడానికి లేదు. సో కాకపోతే రీఅపీల్ చేయడానికి నాకు చాలా టైం ఇచ్చాడు భయ. మేబీ ఆగస్టు 19 వరకు నాకు ఇచ్చినాడు. దాని తర్వాత నేను ఛానల్ని రీఅపీల్ చేసుకోవచ్చు నా మానిటైజేషన్ని. సో రీఅపీల్ చేసిన తర్వాత వాడు మళ్ళా ఛానల్ని రివ్యూ చేస్తాడు. రివిజన్ చేసి మళ్ళీ వీడు ఏడైనా కాపీరైట్ పెట్టినాడా లేదా ఏంటి కదా అనేసి మొత్తం స్టడీ చేసి దాని తర్వాత వాడు ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, లేదంటే బ్లాక్ చేస్తాడు అనమాట ఛానల్ని. సో అందుకే మ్యాక్సిమం యూట్యూబ్ ఉన్న వాళ్ళు అందరూ కూడా నేనేం చెప్తున్నానంటే కాపీ కంటెంట్ ఏది కూడా వాడకండి. యాక్చువల్గా నేను కాపీరైట్ వాడను, 99.9% వాడను. ఆ 0.001% షార్ట్ ఏదైనా చూస్తా అంటాం కదా, అది బాగుంటుంది కదా, దాన్ని డౌన్లోడ్ చేసి మన ఛానల్లో వేసేస్తాము. ఎందుకంటే ఆ ప్రతిభ వాళ్ళది ఏదైతే నేను డౌన్లోడ్ చేసి వేస్తాను షార్టు, అది వాళ్ళ ప్రతిభను నేను ఇంకా ప్రోత్సహించాలనే ఉద్దేశంలో వేస్తా. కానీ యూట్యూబ్ వాడు ఏం చేస్తాడు, నువ్వు వేరే వాళ్ళ కంటెంట్ దొబ్బేస్తున్నావు, సో కంపల్సరీగా నీకు నేను MONETISATION ఇయ్యను అని చెప్పేసి అంటాడు. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే, ఒకవేళ ఆ షార్ట్కి నాకు ఆల్మోస్ట్ ఒక 800 ఎంతో వచ్చింది అమౌంట్. ఆ అమౌంట్ నాకు వాడు దానికి MONETISATION, ఆ ఒక్క వీడియోకి MONETISATION ఆపినా నేను బాధపడేవాడిని కాదు. కానీ మొత్తం ఇన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న నేను $100 వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి అవి. ఇన్ని రోజుల నుంచి కష్టపడిన మొత్తం వాడు MONETISATION ఆపేసినాడు, అన్నిటికీ ఆపేసినాడు MONETISATION అన్ని వీడియోలకి. సో అందుకు నేను కొంచెం చాలా బాధేసింది. ఇప్పుడు నేను ఏ వీడియో పెట్టినా కూడా నాకేం యూజ్ ఉండదు భయ్యా. ఇప్పుడు నేను డబ్బులు ఖర్చు పెడతాను అనుకోండి, 200, 300, 500 ఏదైనా ఒక వీడియోకి బయటికి పోవాలా, పెట్రోలు, ట్రాన్స్పోర్టేషను, ఫుడ్, దానికి దీనికి, అసలు 500 కూడా నాకు రిటర్న్ రావు. సో నాకు MONETISATION అయిపోతే నేను పెట్టిన అమౌంట్ నాకు రిటర్న్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒకవేళ వీడియో వైరల్ అయినా బాగా బాగా నడిచినా కూడా అయ్యే ఛాన్సులు అయితే ఉంటాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నాకు యూట్యూబ్ బోర్డు నా MONETISATION ఆపేశాడు కాబట్టి నేను వీడియోలు తక్కువ చేస్తాను భయ్య, చాలా తక్కువ చేస్తాను. అట్ the same time ఇప్పుడు నాకు ఆగస్టు 19th తర్వాత నాది రీ అప్లై చేస్తాను నేను మానిటైజేషన్కి. నాది అయిపోతే గనుక నా వీడియో మళ్ళీ నేను గెటిన్ అయిపోతాను, మళ్ళీ యాజ్ it ఈజ్గా ముందుట్లాగా బాగా ఎంటర్టైన్మెంట్ చేసేదానికి ట్రై చేస్తాను, మంచి మంచి వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను భయ్య. అది మ్యాటరు. నేను వీడియోలు పెట్టడం లేదు. నాకు ఒకరిద్దరు షాప్ దగ్గరకు వచ్చి కూడా అడిగినారు, ఏంది నా పెట్టడం లేదు ఈ మధ్యలో వీడియోలు అని చెప్పేసి. సో అందుకే నేనేమంటున్నా అంటే నా ఛానల్ ఆగిపోయింది. సో ఇప్పుడు నాకు అంటే ఇన్కమ్ ఆగిపోయింది నా ఛానల్కి. ఇప్పుడు 19 తర్వాత నా MONETISATION రీఅప్లై చేసుకునే దానికి అవకాశం ఉంది, అది చేసుకుంటాను. అది చేసుకున్న తర్వాత నేను మళ్ళీ అయితే వీడియోలు పెడతాను భయ్య. అది ఓకేనా? ఇది భయ విషయం నేను మీకు చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, ఓకేనా? సో అది భయ, ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. సో నన్ను ఇంత దూరం ఆదరించినారు మీరు, ఆల్మోస్ట్ 8K subscribers వరకు వచ్చినారు నాది. సో ఇంత దూరం తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, నా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను భయ్యా, ఓకేనా?
So thank you so much. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.